మన కుటుంబంలో చాలా అవసరతతో ఉండేవారు ఎప్పుడు తల్లిదండ్రులే. వృద్ధాప్యంలోకి వచ్చేసరికి వారికి ఏమీ సంపాదించుకోవడానికి ఉండదు, చేసేయడానికి ఉండదు. వారు సహాయం కోరుతారు. ఆర్థికంగా సహాయం, భౌతికంగా సహాయం. ఎవరన్నా ఉండి బాగోగులు చూసుకోవాలి, పోషించాలి, నడిపించాలి, సహాయం చేయాలి, ఖర్చు పెట్టాలి. ఇది ఈ లోకంలో చాలా కష్టమైన పని అయిపోయింది, దేవునికి వ్యతిరేకంగా స్థితి. అందుకనే నేడు లోకంలో హోమ్ ఫర్ ఏజ్డ్ చాలా ఎక్కువైపోయాయి. నెలకింత డబ్బులు ఇచ్చేసి భౌతికంగా వారిని ఆదరించకుండా దూరం పెట్టే స్థితి, అది మంచిది కాదు. కొందరైతే అట్లా కూడా పడేయరు, అట్లా కూడా డబ్బులు ఇయ్యరు, దిక్కులేని వారిగా వదిలిపెట్టేస్తారు. వాళ్ళే కష్టపడి చచ్చిపోతారు. మరి ఆ పిల్లలు పరలోకం వెళ్తారా? వెళ్ళరు. ఆ పిల్లలు గొప్ప పాస్టర్స్, గొప్ప గొప్ప భక్తులు, వాళ్ళు పరలోకం వెళ్తారా? వెళ్ళరు. తల్లిదండ్రులను చూసుకుంటేనే, వారు తల్లిదండ్రులను ఆదరిస్తేనే, వృద్ధాప్యంలో ఉన్న వారిని నిర్లక్ష్యం చేయకుండా ఉంటేనే, వారి నిమిత్తం ఖర్చు పెడితేనే, ఆ కనీస బాధ్యత చేస్తేనే పరలోకం వెళ్తారు. దేవుని బిడ్డలుగా ఉన్న వారందరికీ ధర్మకార్యాలు చేయడానికి కుటుంబంలోనే ప్రారంభించాలి.